Hi everyone, welcome to G B K Publication YouTube channel. A P P S C అలాగే tgpsc ప్రస్తుతం జరుగుతున్న పరీక్షల్లో గ్రూప్ టూ చాలా ఇంపార్టెంట్, ఇటు తెలంగాణ కానీ లేదా ఆంధ్రప్రదేశ్ కానీ. తెలంగాణలో మనకు ఇరవై రోజుల్లో ఎగ్జామ్ జరగబోతుంది. అలాగే ఏపీలో ఇంకా మనకు ఆల్మోస్ట్ ఒక త్రీ మంత్స్ టైం ఉంది. దీనికి సంబంధించి GBK Publication వారు ఈ ఇండియన్ ఎకానమీకి సంబంధించి పరీక్ష కోణంలో ఒక క్వశ్చన్ బ్యాంక్ లేదా బిడ్ బ్యాంకు లేదా ప్రాక్టీస్ పేపర్స్ను విడుదల చేస్తున్నట్లుగా మొన్న మీకు వీడియో కూడా పెట్టడం జరిగింది. ముఖ్యంగా మొన్న టీజీపీఎస్సీ గ్రూప్ త్రీలో జరిగిన ఎకానమీ ప్రశ్నలు ఎలా వచ్చాయో మీ అందరికీ బాగా తెలుసు. అది గ్రూప్ త్రీ అయినప్పటికీ కూడా సివిల్ స్టాండర్డ్ ఎకానమీ ప్రశ్నలు వచ్చాయి, మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా ఏపీ వాళ్ళు కూడా గమనించాలి, ఎందుకంటే ఇలాంటి ప్రశ్నలు ఇటు ఒక టీజీపీఎస్సీలో ప్రశ్నలు ఏపీపీఎస్సీలో కూడా వస్తాయి. ఎగ్జామినర్స్ ఒక ఎగ్జామినర్స్ ఒక సమయంలో కామన్గా ఉంటారు కనుక కంపల్సరీగా ఏపీపీఎస్సీ వాళ్ళు కూడా మొన్న టీజీపీఎస్సీలో వచ్చిన యొక్క ఇండియన్ ఎకానమీకి సంబంధించిన యొక్క ప్రశ్నలు కూడా తప్పనిసరిగా మీరు చూడాలి, తద్వారా మీకు బెనిఫిట్ ఉంటుంది. సో ఈ అవసరాలు గుర్తించిన యొక్క జీబీకే పబ్లికేషను పరీక్ష కోణంలో ప్రామాణికంగా మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ అనే ఒక సిరీస్తో ఇండియన్ ఎకానమీ ప్రాక్టీస్ క్వశ్చన్స్ సంబంధించి ఒక క్యూట్గా ఉండే ఒక పుస్తకాన్ని ఈరోజే మార్కెట్లోకి రిలీజ్ చేసింది. ఇది Indian economy bit bank practice papers. మరి అన్నీ ఉన్నాయి ఇందులో. బిట్ బ్యాంక్ ఉంది, ప్రాక్టీస్ పేపర్స్ ఉన్నాయి, అలాగే ప్రీవియస్ పేపర్స్ ఉన్నాయి. దాంతోపాటుగా ముఖ్యమైన సమాచారాన్ని కూడా మీరు రివిజన్ చేసుకోవడానికి మీకు ఏం చేసామంటే లాస్ట్లో కొన్ని అంశాలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే తెలంగాణ ఎకానమీ సర్వే వచ్చింది, అలాగే ఇండియన్ ఎకానమీ పుస్తకాన్ని మీరు గమనించండి. రైట్. సో ఈ పుస్తకాన్ని రాసిన యొక్క గొప్ప ఆథరు మిస్టర్ రవికుమార్ మనకు GBK Publication అలాగే క్లాస్ వన్ సర్కిల్లో రెగ్యులర్ ఫ్యాకల్టీగా ఉన్నారు. గత పన్నెండు సంవత్సరాలుగా వివిధ పోటీ పరీక్షలకు గ్రూప్ వన్కు, గ్రూప్ టూకు, అలాగే జేఎల్ డిఎల్ పరీక్షలకు Indian economy, A P economy, Telangana ఎకానమీకి సంబంధించి శిక్షణ ఇస్తున్నారు. ఇటు గవర్నమెంట్ స్టడీ సర్కిల్తో పాటు అనేక ప్రైవేట్ స్టడీ సర్కిల్లో కూడా ఫ్యాకల్టీగా ఉన్నారు. గ్రూప్ టూలో ర్యాంకర్గా కూడా ఉన్నారు. సో మంచి అనుభవం ఉంది, ప్రశ్నలు ఎలా వస్తాయి కూడా బాగా ఊహించగలుగుతాడు. అలా మొత్తానికి ఇందులో సుమారు మనము ఇక్కడ కౌంట్ పరంగా తీసుకున్నప్పుడు మనకు రెండు వేల నుంచి మూడు వేల ప్రశ్న అయినప్పటికీ కూడా ప్రతి ప్రశ్నలు నాలుగు ఐచ్ఛికాలు నాలుగు ప్రశ్నలుగా వస్తే కనీసం అంటే ఒక నాలుగు వేల నుంచి ఐదు వేల ప్రశ్నలు ప్రాక్టీస్ చేసినట్లుగా మేము మనము భావించవచ్చు. అలాగే ఒక్కొక్క ప్రశ్న ఒక సమయంలో ఒక్కొక్క పేజీలో కూడా ఒక ఫుల్ పేజీ ఒక ప్రశ్న ఇచ్చాం.
మన ఆశావాహక జిల్లాలకు సంబంధించి ఒక ప్రశ్న వస్తే యథాతథంగా ఇచ్చిన పుస్తకంలో నాలుగు ఆప్షన్స్లో ఉండడం జరిగింది. అలాగే జనాభా పేరు ప్రశ్నలు వెరైటీగా ఈ యొక్క పుస్తకంలో ఆల్రెడీ కవర్ అయి ఉన్నాయి. మీరు ఈ అంశాన్ని గమనించారు. అలా అభ్యర్థుల యొక్క అవసరాలకు గరిష్ట మార్కులు సంపాదించడానికి ఈ పుస్తకాన్ని అద్భుతంగా రూపొందించడం జరిగింది. కనుక ప్రతి అభ్యర్థి ఈ పుస్తకాన్ని చదివి తీరాలి. తద్వారా మీ స్కోరును గ్యారంటీగా పెంచుకోవచ్చు. మీ అందరికీ తెలుసు, GBK Publication ఆషామాషిక పుస్తకాలు ప్రచురించదు. అభ్యర్థులకు గరిష్ట మార్కులు సాధించేలా ఎప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసే ప్రయత్నంలో చాలా మేము అందరికంటే ముందుంటాం. అది మీరు గమనించారు. చాలా ఆదరణ కూడా వస్తుంది. కేవలం వీడియో పెట్టిన ఒక రెండు రోజులకే వందలాది ఆర్డర్స్ మనకు ఆల్రెడీ ఆన్లైన్లో రావడం జరుగుతుంది. ఈ పుస్తకం GBK publication YouTube channel publication website ఉంది. అక్కడ కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాం. అలాగే అమెజాన్లోను, ఫ్లిప్కార్ట్లోను, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో అన్ని ముఖ్యమైన బుక్ స్టాల్లో ఈ పుస్తకం దొరుకుతుంది. దొరకపోతే మా యొక్క వెబ్సైట్లో లేదా అమెజాన్లో కూడా బుక్ చేసుకుంటే మీకు మ్యాక్సిమం ఒక త్రీ ఫోర్ డేస్లో ఇంటికి రిజిస్టర్ పోస్ట్లో ఇంటికి వస్తుంది. ముఖ్యంగా తెలంగాణ వాళ్ళకి టైం తక్కువ ఉంది కనుక వెంటనే మీరు పుస్తకాన్ని తీసుకొని కనీసం అంటే రెండు పర్యాలు ప్రాక్టీస్ చేయండి. నేను గ్యారంటీ ఇస్తాను, మ్యాక్సిమం క్వశ్చన్స్ ఇందులో మీకు కవర్ అవుతాయి. ఇండియన్ ఎకానమీకి సంబంధించి రెండు సిలబస్లు కామన్గా చేసి ఇవ్వడం జరిగింది. తద్వారా అభ్యర్థులకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే సిలబస్ ఈ యొక్క ప్రశ్నలు సిలబస్కే పరిమితం కావలేదు, కొద్ది సిలబస్ దాటి కూడా ప్రశ్నలు వస్తున్నాయి. కానీ అభ్యర్థులకు కేవలం దానికే పరిమితం కావద్దు. సో ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరు పుస్తకాన్ని కొనాలని చెప్పేసి ఆశిస్తున్నాను. ఈ పుస్తకానికి సంబంధించి మిస్టర్ రవికుమార్ ఆథర్ మీకు దాని యొక్క ప్రత్యేకత గురించి మీకు మరింత లోతుగా వివరిస్తారు. సో అభ్యర్థులు జాగ్రత్తగా విని ఈ పుస్తకాన్ని చదివి గరిష్ట మార్కులు సాధిస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. Wish you all the best. Ravikumar దాని గురించి మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. So Ravikumar, Yes.
Thank you sir. Thank you sir. Good evening everyone. నేను రవికుమార్, ఎకానమీ ఫ్యాకల్టీ. మన యొక్క ఇండియన్ ఎకానమీలో ప్రశ్నల సరళి ఎలా ఉంది అనేది మీకు తెలియాలంటే మన పుస్తకాన్ని కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా కొనవలసిందిగా మనవి. ఏంటంటే ఈ పుస్తకంలో మనకి గ్రూప్ వన్ స్టాండర్డ్లో క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. మనకిచ్చిన ఈ క్వశ్చన్స్లో ఎకానమీ సర్వే నుంచి మీరు చూడండి, మన రీసెంట్గా ఇచ్చిన గ్రూప్ త్రీలో ఎకనామిక్ సర్వే గురించి ఏ విధంగా క్షుణ్ణంగా అడిగాడు, ప్రశ్నల సరళిని కూడా ఎలా మారుస్తున్నాడు అని చెప్పేసి మనం చూడవచ్చు. అదేవిధంగా ఇందులో ఈ పుస్తకంలో తీసుకోవడం జరిగింది. అంటే కేంద్ర ఆర్థిక సర్వే ఏదైతే ఉందో ఈ సర్వేకి సంబంధించి two thousand twenty three twenty ఫోర్కు సంబంధించి దరిదాపుగా మనము ఫోర్ హండ్రెడ్ బిట్స్ వరకు, అంటే ఒక్కొక్క ప్రశ్నలో మనం తీసుకున్నది ఏంటంటే నాలుగు క్వశ్చన్స్ వచ్చే విధంగా మనం తీసుకోవడం జరిగింది. నాలుగు ఐదు క్వశ్చన్లు కూడా ఉన్నాయి.
మనకు అర్థమయ్యే విధంగా అర్థమయ్యే పరిభాషలో కూడా మనం తీసుకోవడం జరిగిందండి. అలాగే కేంద్ర బడ్జెట్, ఆ తర్వాత రిపోర్ట్స్, ఎక్కువగా నివేదికలు అడుగుతూ ఉంటాడు. ఈ నివేదికలలో లేటెస్ట్ నివేదికలు, నీతి ఆయోగ్ నివేదికలు కావచ్చు, మానవ అభివృద్ధి నివేదికలు కావచ్చు, వివిధ రిపోర్ట్స్ అన్ని కూడా ఈ బుక్లో ఇవ్వడం జరిగింది. అలాగే జాతీయ ఆదాయం ప్రశ్నలు ఎలా ఉన్నాయని, అలాగే ప్రణాళికలు కానీ, నీతి ఆయోగ్ కానీ, అలాగే ఆర్థిక సంస్కరణలు మనకి న్యూ ఎకనామిక్ రిఫార్మ్స్ కానీ, సస్టైనబుల్ డెవలప్మెంట్ కానీ, అంటే ఇక్కడ ఇండియన్ ఎకానమీ తీసుకున్నప్పుడు ఇండియన్ ఎకానమీతో పాటుగా డెవలప్మెంట్ ఎకానమీ కూడా ఇందులో ఇంక్లూడ్ చేసి మనం క్వశ్చన్స్ సరళి అనేది ఇవ్వడం జరిగింది అనేది గమనించండి. పేదరికం కానీ, నిరుద్యోగం కానీ, అలాగే ప్రాంతీయ అసమానతలు, సాంఘిక అసమానతలు, పట్టణీకరణ, వలస, జనాభా, ద్రవ్యము, బ్యాంకింగ్, ద్రవ్యోల్బణము, ద్రవ్య విధానము, ఇలా మనము ఈ యొక్క ఇండియన్ ఎకానమీ టాపిక్లో తీసుకున్నాం. ఆర్థిక విధానము, ట్యాక్సెస్, జిఎస్టి ఏంటి, విదేశీ వర్తక విధానం ఏంటి, వ్యవసాయ రంగం ఏంటి, పారిశ్రామిక రంగం ఏంటి, వృద్ధి అభివృద్ధి సూచికలు ఏంటి, అతి ముఖ్యమైనవి కేంద్ర ప్రభుత్వ పథకాల మీద క్వశ్చన్స్ వన్ టూ త్రీ లాగా మరి లేటెస్ట్ అప్డేట్స్తో మీకు యొక్క టోటల్గా క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇది గమనించండి. మన యొక్క ప్రశ్నల సరళి విధానం ఎలా ఉంది కంపల్సరీ ఒకసారి పుస్తకాన్ని చూడండి. తీసుకుంటారా లేదా అనేది తర్వాత డిసైడ్ అయ్యేది మీరే. ఒకసారి పుస్తకాన్ని మాత్రము చూడండి. ఎందుకంటే ప్రశ్నల సరళి విధానం మారడం వల్ల అదే విధంగా మనం రూపొందించడం జరిగింది. అతి సులభంగా అందరికీ అర్థమయ్యే పరిభాషలో, ఎకానమీ పరిభాషలోనే పొందుపరచడం జరిగింది. ఓకేనా? అయితే ఇక్కడ మనకు అతి ముఖ్యంగా మనకి జతపరచండి అనే క్వశ్చన్స్ కానీ, ఈ క్రింది వానిలో సరి అయినది ఏది అని, సరైనది కానిది ఏది అని నాలుగైదు క్వశ్చన్లు ఇచ్చి ఆ క్వశ్చన్లకు ఆన్సర్ చేయవలసిందిగా మనం ఇవ్వడం జరిగిందనమాట. అంటే ఈ విధంగా ప్రతి సబ్జెక్ట్ కూడా, అంటే ప్రతి ఇందులో ప్రతి టాపిక్ కూడా మనకున్న టాపిక్స్ వారీగా కూడా మనకి ఈ యొక్క క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది, వాటికి ఆన్సర్స్ చేయడం జరిగింది. మనము ఒక క్వశ్చన్ చదివిన తర్వాత మీరు బాగా చదివి ఉన్నారు, బాగా చదివిన తర్వాత వాటికి ఆన్సర్ చేయాలి. మరి ఆన్సర్ చేయాలి అంటే చాలామంది అభ్యర్థులు ఏం చేస్తారంటే బుక్ కొన్న తర్వాత ప్రాక్టీస్ చేయకుండా డైరెక్ట్ ఆన్సర్ చూసి చదువుకుంటూ వెళ్ళిపోతారు. అది రాంగ్ మెథడ్ అండి. చాలామంది అభ్యర్థులు ఏం చేస్తారంటే బాగా చదివి ఉంటారు, చదివిన తర్వాత నాకు వచ్చులే ఇదేంటి అనుకుంటారు, కానీ ఎగ్జామ్ పోయిన తర్వాత ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేయలేరు. అంటే ఏం కావాలి? ప్రాక్టీస్ కావాలి. ప్రాక్టీస్ లేకుండా మనకు మనము సక్సెస్ సాధించలేము. అది గమనించండి. మనకు ప్రాక్టీస్ ఎంతో ఇంపార్టెంట్. కనీసము మనకి టిఎస్పిఎస్సి అభ్యర్థులకు, టీజీపీఎస్సి అభ్యర్థులకు మనకి జస్ట్ ఒక ట్వంటీ డేస్ కూడా లేదు కాబట్టి ఎకానమీని సులువుగా మీరు నేర్చుకున్న జ్ఞానాన్ని ఈ యొక్క ప్రాక్టీస్ బిట్స్ ద్వారా పర్ఫెక్ట్గా మీ మైండ్లో ఇంకిపోయే విధంగా ఈ క్వశ్చన్ సరళి ఉంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. అంటే ఏపీపీఎస్సి అభ్యర్థులకు కానీ ఇటు టీఎస్పీఎస్సి అభ్యర్థులకు కానీ ఇండియన్ ఎకానమీ అనేది ఈ క్వశ్చన్ బ్యాంక్ అనేది అందరికీ అనువయ్యే విధంగా మనం రూపొందించడం జరిగింది. డైరెక్ట్ బిట్ విధానం అనేది లేదండి. ఓకేనా? మరి ప్రతి ఇందులో టోటల్గా మనకి ఎంతో సులభంగా అలాగే అదనపు సమాచారం కూడా బడ్జెట్కు సంబంధించిన సమాచారాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అతి ముఖ్యంగా ఇందులో స్కీమ్స్ అనేది పొందుపరచడం జరిగింది. ఆ స్కీమ్స్ ప్రాక్టీస్ బిట్స్ బాగా ప్రాక్టీస్ చేయండి, మనకి అనువైన నాలెడ్జ్ అనేది పొందుతారు. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా ఈ పుస్తకాన్ని చూడండి. ఫస్ట్ మనం చేయవలసింది ఏంది, బుక్ బాగుందా లేదా ఒకసారి చూడండి. చూసిన తర్వాత ఆటోమేటిక్గా మీరే కొంటారండి. నేను అది కంపల్సరీ చూ షూర్ ఇస్తున్నా. చూడండి, పక్కా చూడండి. ఎందుకంటే ప్రాక్టీస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ప్రాక్టీస్ లేకుండా డైరెక్ట్గా మనం ఎగ్జామ్లోకి వెళ్తే మనం ఏ క్వశ్చన్ కూడా చేయలేము సార్. ఒక్కసారి గమనించండి, ఈ బుక్ చూడండి, తీసుకోండి, సక్సెస్ సాధించండి. మన GBK Publication ద్వారా ఈ పుస్తకాన్ని రిలీజ్ అయింది. మీకు వన్ ఆర్ టూ డేస్లో మీకు అందుబాటులో ఉంటుంది. కంపల్సరీ తీసుకోండి. ఓకేనా? Thank you so much.